లేకపోతే మన సజ్జనుల పాపాలు ఏమిటనేది మన వెంటనే అనిపించదు. సజ్జనుల పాపాలు హరించేటువంటి వాడంటే. అందుకని సత్ప్రవర్తనపై సంకల్పము కలవారు సజ్జనులు. వారిలో లోపములు ఉన్నను వారి హృదయములందు వర్తించి సంకల్ప స్వరూపుడై సరిదిద్దును, దుర్జనులను నివారణ చేయును. దుర్జనులైనటువంటి వాడిని తీసేస్తాడంటే అర్థం ఏమిటి? ఇది కూడా చెప్తున్నారు. దుష్ట సంకల్పములు కలవారు అని చెప్పారు. సజ్జనులకి దుర్జనులకిను డిఫరెన్స్ ఏమిటంటే వారికి సత్ప్రవర్తనము మంచి సంకల్పాలు ఉంటాయి, వీడికేమో దుష్ప్రవర్తనము దుష్ట సంకల్పాలు ఉంటాయి. అంతే తప్ప చూడడానికి ఈ మిగతా విషయాల్లో ఏం డిఫరెన్స్ ఉండదు. దుష్ట సంకల్పములు కలవారిలో కామక్రోధముల రూపమున వారి సంకల్పమునకు విఘ్నములు కలిగించును. నివారణ చేయడం అంటే అది. దుర్జనం నివారణ చేయడం అంటే అర్థం ఏంటంటే వాళ్ళు చేసేటువంటి దుష్ట సంకల్పాలు ఉంటాయి. అవి దేని వలన కలుగుతున్నాయి? కామక్రోధాదుల వలన కలుగుతున్నాయి. అంటే మంచి సంకల్పాలన్నింటినీ కూడా ప్రవర్తించేట్టు చేస్తాడు. దుష్టమైన సంకల్పాలు కలిగితే జరగకుండా చేస్తాడంటే మనం రక్షిస్తాడు. మన మనసులో ఎన్ని రకాలైన సంకల్పాలు వస్తాయి? అవతల వాళ్ళకి కీడు కలిగించేటువంటివో లేకపోతే ఇలాంటివి, మనకి అవతల వాళ్ళకి కూడా ప్రమాదం కలిగించేటువంటి సంకల్పాలు వస్తాయి. అందుకని ఏం చేస్తాడంటే వాటికి విఘ్నం కలిగిస్తాడు, వాడికి ముందుకు వెళ్లకుండా చేస్తాడు. అది చేసేటువంటి పని.